నేను ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే టీ ఇచ్చారు. తాగి నేను బయటికి రాగానే వాళ్ళు అమ్మో ఇది ముట్టుడు, ఆయన అనాథ శవాలు పట్టుకుంటాడు, అనాథ శవాలకు అంత్యక్రియలు చేస్తారని ఆ గ్లాస్ నేను బయటికి వెళ్ళిన క్షణమే గ్లాస్ బయటికి విసిరేశారు. అంటే ఈరోజు డెత్ యానివర్సరీ ఉంది అనేది అలా మేము ఒక ప్లాట్ఫామ్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ముందుకు వస్తే దాన్ని కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మీరు ఒకవేళ దాన్ని డైరెక్ట్గా మీరు సంప్రదించాలి అనుకుంటే double nine eight nine zero two one eight nine zero double eight nine seven two one three two eight six అనే నెంబర్స్ మీరు కాంటాక్ట్ అయినా కూడా పూర్తి వివరాలు అనేది మీకు తెలియచేయడం జరుగుతుంది.
వెయిట్ చేసే పరిస్థితి.
వెయిట్ చేసేవారు టౌన్ పిఎస్ వాళ్ళకి మన ఇంట్లో మన నాన్న చనిపోతే, మన అమ్మ చనిపోతే, మన అన్న చనిపోతే, పెద్దవాళ్ళు చనిపోతే, హిందూ సంప్రదాయ పరంలో ఒక తల్లి చనిపోతే చిన్న కొడుకు అంత్యక్రియలు చేయాలి, తండ్రి చనిపోతే పెద్ద కొడుకు తల కొరువు పెట్టాలి. సో అలాంటి టైంలో అలాంటి వాళ్ళకి మేమే కొడుకులమయ్యాం, మేమే కూతులమయ్యాం. ఆ బాధ్యతను తీసుకొని మూడు ముస్లిం ముస్లింకి సంబంధించినటువంటి అనాథలకు చేశాము. ఒకటి క్రిస్టియన్ సంప్రదాయ పద్ధతిలో ఒకటి చేయడం జరిగిందనమాట. ఫోర్ ఫైవ్ టైమ్స్ మేము స్నానాలు చేయాల్సిందే, ఆ స్మెల్ పోదు. జేబుల్లో పచ్చి కర్పూరం వేసుకుంటాము, స్మెల్కు తట్టుకోలేక మన బాడీ వెయిట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఆ టైం ఏంటంటే నిద్ర పట్టని టైంలో టీ పెట్టుకొని తాగడము, ఏదైనా స్టోరీ బుక్స్ చదవడము, సంబంధించినటువంటి సంబంధ పేపర్ యాడ్ ఇస్తారు, అదంతా కూడా అవుతుందన్నమాట. సో ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఎవరు కూడా రానటువంటి టైంలో
ఫ్యామిలీలు వచ్చి మాది బాడీ అనే సంఘటనలు ఎప్పుడైనా జరిగాయి?
ఒకటి రెండు సంఘటన.
ఫార్మాలిటీస్గా పిండ ప్రదానం ఈ రోజులలో ఇంట్లో వాళ్ళు కూడా చాలా డబ్బు ఉంటేనే కానీ లేకుంటే ఏదో గొడవల వల్ల అసలు నాకెందుకులే అని చెప్పేసి కాల్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
తల్లిదండ్రులు బతికున్నన్ని రోజులు వాళ్ళకి చాకరీ చేశాము. వాళ్ళు మంచాన పడిన తర్వాత సో ఎంత సంపాదిస్తున్నారో ఎంత వస్తున్నాయో దీంట్లో, అందుకే ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ చేస్తున్నారు అనేసి ఒకసారి ఆ మాటలో ఆలోచనలో వచ్చినటువంటి వాళ్ళందరూ ఒకసారి సర్వీస్లోకి రండి.
ఒక బాడీని తీస్తుంటే వాటర్ వాటర్ లాగా వస్తుంది,
చావుల నరకం అనేది చూ చూడకూడదు అనేది ప్రధానంగా మేము మాకున్నటువంటి మోటో. ఈ టైము కార్లలో తీసుకొచ్చేసి రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోతారు.
దాంట్లో కూడా ఇబ్బందులు ఉంటాయి.
వాళ్ళు మాట్లాడిస్తూ ఉమ్మేస్తారు, హ్యాండ్ టచ్ చేసినామంటే కొరికేస్తారు, రాళ్ళతో రువ్వుతా ఉంటారు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా మంది ఫోన్ చేసి వస్తామన్నా అని చెప్తారు, తెల్లారి ఫోన్ ఫోన్ చేస్తే అసలు రా ఫోన్ లిఫ్ట్ చేయరు. సో ప్రైవేట్ ప్లేసుల్లోంచి బ్లడ్ బ్లీడ్ అవుతూ ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ ఉంటా ఉంటాయి. అమ్మ చనిపోయే టైంలో అందుకే అలాంటి అనాథలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అమ్మ నాన్నగా భావిస్తారు.
ఒక టైంలో మాకు తినని కూడా తిండి లేదు అని. సో మీరు అంటున్నారు ఒకటే టైంలో ఆ టైంలో మీరు డాక్టర్ చేశాను అంటున్నారు. డాక్టర్ చేయని కూడా డబ్బుతో కూడుకున్న పని. ముసుగులో ఏం చేస్తూ ఉంటారంటే ఆంతర్యం వేరే ఉంటుంది. సేవ చేస్తూనే తర్వాత ఏం ఆశించము అనే ఒక ముసుగు వేసుకొని తర్వాత.
బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, బీఆర్ బీజేపీ వాళ్ళు వచ్చారు, అన్ని పార్టీలు వచ్చినాయి. మేము సమన్వయంతో మాత్రమే పనిచేస్తామే తప్ప మేము పార్టీ రంగులు మాత్రం వేసుకోము. ఇది స్వచ్ఛంద సేవా సంస్థ. మీరు సర్వీస్ చేయాలి అనుకుంటే రండి.